9వ జతగా పోటీకి రావాలి కంటిన్యూయేషన్ గా ప్రదర్శనండి రెండో ఆర్ఆర్ గోస్ ది రోహన్ ఖాద్గర్ హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం త్రినేత్రా రుత్రనేత్రా 6 ఆరవ జతగా పోటీకి రావాలి శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బీజీఆర్ పోలీసు వెంకటగిరి నాయుడు గారు ఎరబారం ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా గోరిక కొత్తగట్ట రెండవ జట్టుగా పోటీకి రావాలి శ్రీ అభ్యాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు గారు గుట్లూరు వడ్డి చెరుకూరు మండలం గుంటూరు జిల్లా నెంబర్ సెవెన్ ఏడవ జతగా పోటీకి రావాలి శ్రీ సంవత్సర సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదిగొట్టిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా భగవంత్ సింగమలై మూడవ జతగా పోటీకి రావాలి శ్రీ రాములమ్మ తల్లి ఆశీసులతో ఆర్కే పోల్స్ అత్తోట శ్రీరీష చౌదరి గారు శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం చుట్టూరు మండలం బాపండ్ల జిల్లా వీరసింహా పోటీకి రావాలి శ్రీ బలికూరు పోలేరమ్మ తల్లి ఆశీసులతో పివిఎస్ఆర్ పోల్స్ పాలూరు వీరస్వామి సోదరి గారు బలి బలికూర మండలం బాపండ్ల జిల్లా మత్తమదవ్ జతగా పాయింటింగ్ గ్రౌండ్ 8 గంటలకు రెడీగా ఉండాలి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి ఆశీస్సులతో నంగమూరు కార్యక్రమా బాల్స్ మకిన గోడేశ్వరరావు గారు దమ్ముటోరు దమ్ముటోరు మండలా బప్పట్ల జిల్లా శ్రీ శవత్సల సమేత ప్రసన్నంగనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బాల్స్ గరికపట్న లక్ష్మీచౌదరి గారు పదగొట్టిపాడు ప్రతిపాడు మండలం గుంటూరు జిల్లా కంబైండ్ గాండే వాకి అంటే 5వ జతగా పాయింటింగ్ గ్రౌండ్

అబ్జూనియస్ విభాగంలో తొమ్మిది జతలకు ప్రాధాన్యం జరిగింది మొట్టమొదటి జతగా శ్రీ బలికరవ పోలేరమ్మ తల్లి ఆశీసులతో బిబీఎస్ఆర్ పావు వీరాస్వామి సౌదరి గారు బల్లికరవ బల్లికూర మండలం బాపట్ల జిల్లా వారు రేపు ఉదయం ఎనిమిది గంటలకు కోర్టులో ప్రవేశపెట్టాలి వారి జతని కంటిన్యూస్గా ప్రదర్శన అండి రేపు ఉదయం తొమ్మిది గంటలకు రేపు నిర్వహించేటటువంటి జూనియర్ విభాగానికి పేరు నమోదు చేసుకుంటారండి జూనియర్ విభాగంలో ఉన్నటువంటి రైస్ కథలంతా కూడా ఉదయం తొమ్మిది గంటలకల్లా మీ దత్తం వచ్చి పేరు నమోదు చేసుకొని డ్రాలో పాల్గొనాలి సబ్ జీనియర్స్ విభాగం ప్రదర్శన తదుపరి జూనియర్ విభాగంలో ప్రదర్శన కూడా రేపే పూర్తి చేయవలసి ఉన్నది